హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారని అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ అయ్యమ్మను welcome back to our channel. ముందు వీడియోలో చూశారు కదండి, మా వారు ఊరి నుంచి వస్తూ ఎన్ని తీసుకొచ్చారో. వీటన్నిటిని చూసి హ్యాపీగా ఫీల్ అవడంతో పాటు ఇవన్నీ ఎలా సర్దుకోవాలో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నాకు కష్టమైన పని అంటే సర్ది పెట్టడం. మాకు ఎక్కువ స్టోరేజ్ ఏం లేదు కిచెన్లో, నార్మల్గా డైలీ యూస్ చేసే వాటినే సర్దడానికి అంత స్పేస్ ఉండదు. వీటన్నిటిని పెట్టాలంటే కొంచెం కష్టమే, ఎందుకంటే కొంచెం కొంచెం క్వాంటిటీ కాదు కదా. కారం అలాంటివి అవన్నీ 6 మంత్స్కి అలా సరిపడే విధంగా పంపించారు. వీటిని మళ్ళీ ఫ్రిడ్జ్లో సెట్ చేయాలి. ఆ ఫ్రిడ్జ్ ఏమో పెద్దది కాదు, చిన్నదే కదా. ఇంకా చూసుకొని డబ్బాలన్నీ తీసేసి వాటిని ఒకసారి ఎండలో పెట్టి టిష్యూతో క్లీన్ చేసేసి అన్నిటినీ సర్దేస్తున్నాను. ఇదైతే మా అత్తయ్య పట్టించారనమాట కారం. ఎంత బాగుందో కలర్ అయితే. కర్రీలో యూస్ చేసే ప్రతిసారి మా అత్తయ్యని తలుచుకుంటాను. ఆ కలర్ కానీ ఆ స్పైసీ కానీ ఎంత బాగుందో చూడడానికి, మంచి కలర్ వస్తుంది కర్రీకి అయితే. అలాగే ఊర మిరపకాయలు దగ్గర దగ్గరగా మాకైతే ఇవి ఒక 6 నెలల వరకు వస్తాయి. అన్ని మిరపకాయలు పంపించారు. అలాగే వెల్లుల్లి కారం కూడా పంపించారనమాట. నాకు పంపించేటప్పుడు వెల్లుల్లి వేసి దంచరు, మిగతావన్నీ వేసి దంచుద్ది, రోట్లో దంచుద్ది, మిక్సీ పట్టదు. నాకు అవసరమైనప్పుడు వెల్లుల్లి యాడ్ చేసుకోమంటారు, ఎందుకంటే ఇది పాడైపోతుంది అంట వెల్లుల్లి యాడ్ చేసి పెడితే. ఎక్కువ క్వాంటిటీలో పంపిస్తారు కదా, మేము అప్పుడప్పుడే తీసుకుంటాం కాబట్టి అవసరమైనప్పుడు కొంచెం మిక్స్ చేసుకో, మిగతాది మాత్రం అలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేసుకోమని చెప్తారు. నేను నా పని చేసుకుంటే పిల్ల బ్యాచ్ అంతా కలిసి వచ్చి డోర్ కొట్టారు. వాళ్ళు చూడండి ఏం అడుగుతున్నారు. మమ్మీ బోలా క్యా? आप खुद आके बोल रहे क्या? कौन सा केक चाहिए?
बारहवीं।
कौन सी फ्लेवर में?
हाँ, कौन सी फ्लेवर?
कौन सी फ्लेवर में?
Chocolate vanilla.
Pink colour में चाहिए।
चॉकलेट।
क्या नाम है आपकी?
से।
श्रेया। कितनी साल की हो?
6।
6 इयर्स की हो। कौन सी क्लास में?
पढ़ती है, फर्स्ट क्लास में पढ़ती।
ये बोला है क्या मम्मी केक बनाते करके?
हाँ, मैंने बोला।
हाँ, एक सेकेंड आ जाओ, मैं కేక్.
हाँ, मैंने।
ఈరోజు ఆ పాప బర్త్డే అంట. ఆడుకునేటప్పుడు చెర్రీ వీళ్ళంతా కలిసి ఆడుకుంటారు. వీడు చెప్పి తీసుకొచ్చాడంట పైకి, మా మమ్మీ కేక్ చేస్తుందిరా నువ్వు ఆర్డర్ ఇద్దు అనేసి. తను వచ్చిందనమాట. నేను ఒకవేళ వాళ్ళ మమ్మీ ఏమైనా చెప్పిందేమో, మమ్మీ చెప్తే మమ్మీని తీసుకొని రమ్మా అంటే, లేదు నాకు చెర్రీ చెప్పాడు మీరు కేక్ చేస్తారంట కదా అని చెప్తుంది. సరే పిల్లలంతా అక్కడ ఆడుకుంటుంటే ఈరోజు మార్నింగ్ అయితే మినీ కేక్స్ చేశాను. అప్పుడప్పుడు చేసిస్తాను కదా పిల్లలకి బ్రేక్ఫాస్ట్లో అలాగా, అవి చేసి ఇచ్చాను అనమాట. అవి ఉన్నాయి, అందుకనేసి అందరికి ఇచ్చేయమ్మా అంటే ఇచ్చేస్తుంది పాప. ప్రజెంట్ అయితే హాలిడేస్ రన్ అవుతున్నాయి పిల్లలకి, ఎగ్జామ్స్ అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ వేరే క్లాస్కి వెళ్ళడానికి మళ్ళీ ఈ మధ్యలో వాళ్ళ సెక్షన్స్, గ్రూప్స్ సంథింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ ఫీజెస్, మళ్ళీ బుక్స్, వాటి కోసం గ్యాప్. మళ్ళీ ఏప్రిల్ 7 నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది స్కూలు. వీళ్ళకి స్కూల్ ఉండేదే తక్కువ, ఉండేదే మామూలుగా అయితే ఎప్పుడు మార్నింగ్ 6:30 7 కల్లా వెళ్ళిపోతే పాప అయితే 2 కల్లా వచ్చేస్తుంది, వీడైతే 8కి వెళ్ళిపోయి 12:30 1 కల్లా వచ్చేస్తారు. స్కూల్లో కంటే ఇంట్లోనే ఉండేది ఎక్కువ. ఇంకా దానికి తగ్గట్టు ఇప్పుడు హాలిడేస్ అయ్యేసరికి అమ్మో ఎంత కష్టంగా ఉందో పిల్లలు, ఇంట్లో పనులు, నా వీడియోస్, నా కేక్ ఆర్డర్స్.
అస్సలు ఖాళీ లేకుండా సరిపోతుంది నాకైతే. అసలు టీవీ కానీ ఫోన్ కానీ వదలట్లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ టైమ్స్లో అయితే నేను బలవంతంగా వాళ్ళతో టీవీ ఆఫ్ చేయించి కూర్చోబెట్టుకుంటున్నాను నా దగ్గర. నేను ఏదైనా వర్క్ చేసుకుంటూ వాళ్ళకి వర్క్ చేస్తున్నాను. ఒకవేళ ఎడిటింగ్ అలా ఫోన్ పట్టుకొని కూర్చున్నాను అనుకోండి, వాళ్ళకి అది అర్థం కావట్లేదు మమ్మీ ఫోన్లో వర్క్ చేస్తుంది అనేసి. నా కొడుకు ఏం క్వశ్చన్స్ అడుగుతాడంటే, నువ్వు కూడా ఫోన్ చూస్తున్నావుగా నేను కూడా చూస్తాను అని అంటాడు. ఇంకా వాడి కోసం అనేసి నేను వాళ్ళు టీవీ చూసే టైంలో ఎడిటింగ్ పెట్టుకొని ఈవినింగ్ టైం ఆడుకోవడానికి అలా కిందకి వెళ్తారు కదా, ఆ టైంలో వాయిస్ ఓవర్ చేసుకుంటున్నాను అనమాట. వాడికి ఎక్స్ప్లెయిన్ చేసినా అంటే పాప అయితే అర్థం చేసుకుంటుంది కానీ వాడికి అర్థం కాదు కదా. వాడేంటంటే అమ్మ అయితే టీవీ చూడొచ్చు, ఫోన్ చూడొచ్చు, అసలు నేను టీవీ చూడలేను. వాడి ఆలోచన అలా ఉంటుంది అనమాట. మేము చూడకూడదా, ఎందుకు చూడకూడదు, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి. అలాంటి పిల్లలకి ఆ ఏజ్లో అర్థం కాదు కాబట్టి వాళ్ళతో పాటు నేను ఏదో ఒక వర్క్ చేసుకుంటూ కూర్చుంటున్నాను అనమాట. ఇగో ఇది నా వర్క్ కదా, నేను కరెక్ట్గా చేసుకుంటున్నాను కాబట్టి మీరు మీ వర్క్ చేసుకోవాలి అనేసి డ్రాయింగ్ లేకపోతే టేబుల్స్ లేకపోతే ఇలాగా ఏమైనా బుక్స్ తీసుకొని పాపవి అలా అది చదువుకుంటుందా, దాన్ని చూసి వాడు కూడా కూర్చొని చదువుకుంటాడు. ఈవీఎస్ బుక్స్ అలా ఉంటాయి కదా వీళ్ళకి, పిల్లలవి పిక్చర్ బుక్స్ అవి అలా. అందుకనేసి నేను కూడా ఏదో ఒక చిన్న వర్క్ పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ షిఫ్ట్ అయ్యాక, అంటే మనం కమాండ్ హాస్పిటల్ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయ్యాం కదా వేరే క్వార్టర్స్కి, అప్పటి నుంచి ఈ స్టాండ్ అయితే తీసిందే లేదు, ఆరీ వర్క్ స్టాండ్. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎవరికన్నా ఆరీ వర్క్ నేర్చుకోవాలనుకున్నా లేకపోతే మీకు కొంచెం అవగాహన ఉన్నా ట్రై చేయాలనుకుంటే ఈ స్టాండ్ చూడండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అప్పుడు, కాస్ట్ సరిగా గుర్తులేదు కానీ నేను వెతికి లింక్ ఇస్తాను చూడండి. మామూలుగా అయితే మనం 16 ఇంచెస్ది తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిద్దంట, 18 ఇంచెస్ దానికన్నా కూడా. అలాగే చాలామంది ఇంట్రెస్ట్గా ఉంటారు కదా సెల్ఫ్ వర్క్ చేసుకోవాలనుకుంటా, అంటే ఇప్పుడు నాలాగా నేను నా బట్టలు నేను కుట్టుకోవాలి, లేకపోతే నా వర్క్ నేను చేసుకోవాలి అనుకుంటాను. అలాంటి వాళ్ళు క్లాసెస్ ఏం తీసుకోమాకండి, అవసరం లేదు. యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయి. కాకపోతే మనం కొంచెం డెడికేటెడ్గా మనకి ఆ వర్క్ వచ్చే వరకు ఫాలో అయితే సరిపోతుంది. బయట కూడా వర్క్ చేయాలి అంటే బాగా ప్రాపర్గా పర్ఫెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు క్లాసెస్ తీసుకోండి. అది కూడా ఏదైనా క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి డీటెయిల్స్, ఆ క్లాసెస్ లింక్స్ ఎన్నిసార్లు ఉంటాయి, ఎన్ని రోజులు ఈ క్లాసెస్ మనకి అవైలబుల్గా ఉంటాయి, ఈ వీడియోస్ మనకు అర్థమవుతుందా లేదా. నేను ఎవ్రీ టైం చెప్తుంటాను అనమాట, ఏదన్నా ఒక క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఆ క్లాసుకు సంబంధించి వాళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ లేకపోతే యూట్యూబ్ ఛానల్ కానీ కంపల్సరీగా ఉంటుంది. ఒకసారి వాళ్ళు వీడియోస్ చూడండి, వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ కానీ, లాంగ్వేజ్ మీన్స్ స్లాంగ్ కానీ, కొంతమందికి అంటే కొంతమంది వాయిస్ వినాలనిపిస్తుంది, కొంతమందికి వినలేకపోవచ్చు, అంటే ఇంట్రెస్టింగ్ అనిపించకపోవచ్చు కదా, అలా కూడా ఉంటుంది. మీకు అర్థమవుతుందా లేదా అనేది అదంతా చెక్ చేసుకోండి. ఆ తర్వాతే మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఫీజు డీటెయిల్స్ కానీ క్లాసెస్ డీటెయిల్స్ కానీ కనుక్కోండి. ఒకటికి 10 సార్లు నేను చెక్ చేసుకోండి అని ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది ఇలా డీటెయిల్స్ క్లారిటీగా కనుక్కోకుండా జాయిన్ అయ్యాక ఇబ్బంది పడిన వాళ్ళు, మనీ వేస్ట్ చేసుకున్న వాళ్ళు, స్టిచ్చింగ్ అయినా, ఇలా ఆరీ వర్క్ అయినా, బేకింగ్ అయినా, ఇంకేవైనా క్లాసెస్ చాలానే రన్ అవుతున్నాయి కదా. ఇప్పుడు అన్నీ ఆన్లైన్ క్లాసెసే రన్ అవుతున్నాయి. ఎందుకంటే ఎవరు బయటికి వెళ్ళి చేసే అంత టైం ఉండట్లేదు, అంత ఫెసిలిటీ ఉండట్లేదు. కాబట్టి అందరూ వాటికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కాబట్టి మీరు కొంచెం క్లారిటీగా డీటెయిల్స్ అవన్నీ తీసుకోండి. మనం మనీ పే చేస్తున్నప్పుడు మన హక్కు అనమాట అవి క్లారిటీగా కనుక్కోవడం.
ఆ తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి, లేకపోతే సెల్ఫ్గా అంటే మా వర్క్ మేము చేసుకుంటే చాలు అనుకున్న వాళ్ళు మాత్రం మీరు చక్కగా ఏదో ఒక ఛానల్ని ఫాలో అయిపోయండి. మీకు అర్థమవుతే ఆ ఛానల్ ఫాలో అవుతూ మీ వర్క్ అయితే నేర్చుకోండి. మార్నింగ్ ఒక పాప వచ్చింది చూడండి. వాళ్ళు అమ్మ అయితే నాకు కేక్ ఆర్డర్ ఇవ్వలేదు, కానీ పిల్లల్ని రమ్మందంట. సరే పిల్లల్ని పంపించేటప్పుడు ఖాళీగా ఏం పంపిస్తామనేసి నేనైతే ఈ టూటీ ఫ్రూటీ మఫిన్స్ అయితే రెడీ చేసి గిఫ్ట్ లాగా పంపించాను. నిజం చెప్పనా, నాకు స్టార్టింగ్లో ఎవరిదన్నా బర్త్డే జరుగుతుందని తెలిసినా, లేకపోతే ఇలాగా కేక్ అవసరం ఉందని తెలిసినా మనకు చెప్పకపోతే నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు అలాంటివి పట్టించుకోను. అది ఎవరిష్టం వాళ్ళది కదా. కొంతమంది తెలియకపోవచ్చు, కొంతమంది తెలిసిన ఇవ్వాలని అనిపించకపోవచ్చు, అలా ఉంటుంది కదా. వచ్చిందంతా హ్యాపీగా ఫీల్ అవ్వండి. మనం ఇలా హోమ్ బేకర్ అయితే అనిపిస్తుంది, మన పక్కన చుట్టుపక్కల ఏమైనా అకేషన్స్ జరుగుతున్నప్పుడు కేక్ ఆర్డర్స్ మనకు రాకపోతే కొంచెం అలా అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి ఇచ్చిన వాళ్ళు రెండోసారి ఇవ్వకపోయినా కూడా అనిపిస్తుంది. కానీ వదిలేసేయండి అబ్బా, మనకు వచ్చేవి మన ఆర్డర్స్ అంతే. కాకపోతే మిస్ చేసుకోవడానికి మాత్రం మీరు చూడొద్దు. ఏదైనా వస్తే ఎంత కష్టమైనా చేసి ఇవ్వడానికే ట్రై చేయండి. ఒక్కటి కూడా నో అనే చెప్పొద్దు. మరీ తప్పని పరిస్థితులు అయితే తప్పితే ఏ ఆర్డర్ అయినా సరే అస్సలు మిస్ చేయొద్దు. ఇంకా ఈవినింగ్ వర్క్ అయిపోయాక అంటే డిన్నర్కి మధ్యలో వర్క్కి గ్యాప్ ఉంటుంది కదా, 6:30 లోపు మనం మిగతా వర్క్ అంతా చేసుకుంటాం. ఆ 7:30 వరకు ఆ 1 అవర్ అయితే నాకు వేరే వాళ్ళు శారీస్ ఇచ్చారు ఫాల్ వేయమని, అలాగే పీకో చేయమనేసి. సరే ఎందుకులే ఇవి వదిలేసుకోవడం అనేసి అవి చేసేసాను. స్టిచ్చింగ్ అయితే పెట్టుకోవడం లేదండి, కొత్తగా కట్ చేసి స్టిచ్ చేసి పెట్టుకోవట్లేదు. కానీ ఏదన్నా డ్రెస్సెస్ ఫిట్ చేయడము, లేకపోతే శారీస్కి ఫాల్ వేయడం అలాంటివి అయితే తీసుకుంటున్నాను. కానీ ప్రాపర్గా కూర్చొని స్టిచ్ చేసేవి అయితే తీసుకోవట్లేదు. నేనైతే ఇవి కార్మసీ బ్లేడ్స్ మళ్ళీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఆల్రెడీ ముందు యూస్ చేశాను నేను. మళ్ళీ అయితే నాకు బాగా అనిపించినాయి అవి. నేను ఈ ఫేషియల్ రేజర్స్ అనమాట, ఫోర్ హెడ్ అది క్లీన్ చేసుకోవడానికి తీసుకుంటాను. దీని మీద అయితే 83 ఉంది. ఆన్లైన్లో అయితే మనకు 160, 170 అలా పడుతుంది. ఈసారి ఆఫర్ ఉంటే నేను తీసుకున్నాను అనమాట. 140 ఏమో పడింది, ఫ్లిప్కార్ట్లో తీసుకుంటాను. మళ్ళీ ఈ లోపు అయితే నాకు అజియో నుంచి పార్సల్ వచ్చింది, పైకి తీసుకొని వచ్చానమాట. నా కోసం ఏమైనా పెట్టుకున్నానంటే అవి ఓపెన్ చేసే వరకు ఆత్రం ఆగదు. నేను మళ్ళీ కొన్ని కుర్తీస్ అయితే పెట్టుకున్నాను. నేను బాగా డబ్బులు తగిలేస్తానేమో బట్టలకి అని అనుకోమాకండి. నేను క్వాలిటీ అలాగే డిస్కౌంట్ ఇవన్నీ చూసి వర్త్ అయితేనే నేను తీసుకుంటాను. ఇయర్లీ వన్సే తీసుకుంటాను. నేను చెక్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైతే బాగా తగ్గినాయి కాస్ట్ ఇంక ఇంతకంటే తగ్గవు అనుకున్నప్పుడు మాత్రమే నేను తీసుకుంటాను. ఆల్రెడీ ముందు బ్రౌన్ కలర్ టాప్ చూపించాను కదా, అలాంటిది రెడ్ కలర్ నా దగ్గర ఉంది. కాకపోతే కలర్స్ భలే ఉన్నాయి. నేను తీసుకున్న టైంకి కలర్స్ అంత లేవన్నమాట. ఇప్పుడు కలర్స్ బాగా వచ్చినాయి. అలాగే ఈ గ్రీన్, ఇది పింక్ అని చెప్పలేం, కనకాంబరం కలరు. ఇవి రెండు సేమ్ ప్యాటర్నే, కాకపోతే కలర్సే డిఫరెన్స్. ఆల్రెడీ ఇలాంటిది బ్లాక్ కలర్ కుర్తీ నాకుంది, నేను మొన్న వీడియోస్లో కూడా చూపించాను కదా, ఉంది. అది చాలా కంఫర్ట్గా ఉంటుంది, అంబరిల్లా టైప్ వస్తుంది అనమాట. మనం హ్యాండ్ స్టిచ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ మూడు కుర్తీస్ వచ్చేసరికి 752. నేనైతే మార్కెట్లో ఎక్కడా దొరకవు ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి క్వాలిటీలో అయితే చెప్తానమాట. నేను ఆల్రెడీ ఇంకో 3 కుర్తీస్ కూడా పెట్టాను. అవి కూడా వచ్చాక ఈ 6 కుర్తీస్ కలిపి మీకు ఒకేసారి చూపించి లింక్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది కదా ఒకే వీడియో అయితే, అందుకోసం అనేసి.
అవి ఎంతో యూస్ఫుల్ అయితేనే నేను మీకు షేర్ చేస్తాను, ఇవి కొనుక్కోండి అనేసి. నేను కొన్నాక నాకు మంచిగా అనిపించాయంటే మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతాయని అనిపిస్తే ఖచ్చితంగా నేను షేర్ చేస్తానన్నమాట. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, డైలీ ఆ కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు అబ్బా. ఎన్ని ఇంత తక్కువ కాస్ట్లో అంటే 250 రూపీస్కి ఏం వస్తుంది చెప్పండి. క్లాత్ కానీ స్టిచ్చింగ్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆ కుర్తీస్ కూడా వచ్చాక మొత్తం కలిపి ఈ 6 కుర్తీస్ నేను మీకు ఒకే వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.